ఇంకో కవిత చదవనా? కొంచెం స్వేచ్ఛ కావాలి. 27/9/2021లో రాశాను ఇది. అవును, కొంచెం స్వేచ్ఛ కావాలి. కాలపు అంచులు సవరించి జ్ఞాపకపు ఆవిరి కాచుకునే స్వేచ్ఛ. గుంపులు గుంపులుగా ఎగిరే పక్షుల రెక్కలకు అంటుకుని ఎగిరే స్వేచ్ఛ కావాలి. చిక్కటి చీకటి వెలుతురులో విత్తనాలు చల్లే స్వేచ్ఛ కావాలి. పిట్టవాలని తోట నుండి కొరకని జాంపండును ఎత్తుకురావాలి. కిటికీ ఊచను ఊహలు తగిలించి ప్రియునితే కబుర్లు చెప్పే స్వేచ్ఛ కావాలి. ప్రేమ తొడిగిన హృదయాన్ని బహూకరించాలి. పొద్దుటిపూట ప్రశాంతంగా నిద్రలేచే పూలతో కొత్త మొలకల సందేశాన్ని పంపాలి. వినటం మరిచిపోయి మాట్లాడే స్వేచ్ఛ కావాలి. దూరాన్ని దగ్గర చేసే స్వేచ్ఛ, కొత్త దారులను పట్టుకునే నేర్పు కావాలి. లాంతర్లు వెలుగులో మేఘాల లెక్క తేల్చాలి. చినుకుల లెక్క రాసి పెట్టుకోవాలి. కొంచెం స్వేచ్ఛ కావాలి. ఇవి కవితలు. మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. మరో కవితతో మీ ముందుంటాను. నేను మీ శ్రీశాంతి. నమస్తే.